హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం ఫీవర్ వచ్చిందండి, కానీ మన ఆడియన్స్ కోసం అయితే ఒక వీడియో చేయాలనిపించింది. కొంచెం వాయిస్ అనేది పెద్దగా రాకపోయినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. విషయం ఏంటంటే డిఎస్సి అభ్యర్థులకు అనమాట హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయిపోయాయి. రాత్రి నేను కూడా వచ్చేసి 12:30 కానించి చూస్తున్నానండి. ఫస్ట్ నాకైతే డౌన్లోడ్ అని చూపిస్తుంది కానీ హాల్ టికెట్ అయితే రాలేదనమాట. ఇంక ఇవాళ వచ్చేసి మార్నింగ్ 11ంటికి అలా పెట్టారు హాల్ టికెట్స్ అయితే. హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. నెక్స్ట్ ఈ ఫస్ట్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది కదండి పీజీటీకి టీజీటీకి, అది వచ్చేసి ఫస్ట్లో రిలీజ్ అవ్వలేదు. ఇప్పుడైతే అది కూడా హాల్ టికెట్లో కలిపిస్తున్నాడు, మీరు జాగ్రత్తగా గమనించుకోండి. కొంతమందికి ఏంటంటే పాపం ఒకటి సబ్జెక్ట్స్ పెట్టిన వాళ్ళకి అన్ని సబ్జెక్ట్స్ రాలేదంటండి. అది కూడా కొంచెం కాల్ సెంటర్స్ వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో అవి బిజీ అని వస్తున్నాయి అని అంటున్నారు. దానికి కూడా సొల్యూషన్ ఇస్తే గవర్నమెంట్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇస్తారు కంపల్సరీ. మీరు కూడా ట్రై చేయండి, కాల్ సెంటర్స్కి ఫోన్ చేయండి. హాల్ టికెట్స్ అయితే వచ్చాయండి. ఇంకా యూట్యూబ్ చెప్పిన ఏ మాట, యూట్యూబర్స్ చెప్పే ఏ మాటలు కూడా మీరు నమ్మవద్దండి. మీ ప్రిపరేషన్ బాగా చదివిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ 10 డేస్ మీ ఎగ్జామ్ డేట్ వరకు కూడా కాన్సన్ట్రేషన్ చేయండి చదువు మీద, మీకు సక్సెస్ అనేది దొరుకుతుంది ఖచ్చితంగా. ఇంకా ఇంకోటి ఏంటంటే అందరికీ కూడా ఆల్ the best అండి. బాగా రాయండి ఎగ్జామ్స్ అయితే, టెన్షన్ పడొద్దు. హాల్ టికెట్స్ ముందే తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఎగ్జామ్ రేపు అనంగా అలా చేయొద్దు, ముందే తీసుకొని అవన్నీ పక్కన పెట్టుకొని మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. ఎందుకంటే మీకున్న స్ట్రెస్ అనేది తగ్గుతుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రీగా వెళ్ళండి ఎగ్జామ్ హాల్కి వెళ్ళే వాళ్ళు ఆ రోజు. అంటే ఆ రోజు నేను వీడియో చేస్తే చేయొచ్చు, లేకపోతే ఎందుకంటే నాకు కూడా ఎగ్జామ్ ఉంది కాబట్టి. 13వ తారీఖు నుంచి ఎస్జిటి వాళ్ళకి స్టార్ట్ అవుతాయండి. ముందు వచ్చేసి టీజీటీ, ఈ పీజీటీ, ఎస్ఏ వాళ్ళకి స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి సెంటర్స్ కూడా దూరంగా ఉన్న వాళ్ళైతే ముందే వెళ్ళండి అండి. దయచేసి ఇబ్బంది పడొద్దు, ముందుగానే వెళ్ళి మీ సెంటర్ ఒక అరగంట ముందే ఎగ్జామ్ ముందుకి చూసుకోండి వెళ్ళి. ఎలక్ట్రానిక్ వాచెస్ అలాంటివి అయితే తీసుకెళ్ళొద్దు పొరపాటున కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అయిపోయాయి. ఇంకా వేరే విషయాలు ఏవి వేరే వాళ్ళు చెప్పే ఏవి మీరు నమ్మొద్దు. జస్ట్ మీ వర్క్ మీద, మీ చదువు మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి. ఈ 10 డేస్ అన్నిటినీ మర్చిపోండి, మీ చదువు మాత్రమే మీకు ఉండాలన్నమాట మనసులో. మరొకసారి అందరికీ కూడా ఆల్ the best అండి. కాబోయే టీచర్లందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్.
అదేవిధంగా హెల్త్ కూడా చాలా ముఖ్యమండి. మీరు టెన్షన్ తీసుకొని హెల్త్ పాడు చేసుకున్నారంటే ఎగ్జామ్ రోజు అది ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి హెల్త్ జాగ్రత్తగా ఉంచుకోండి. అదేవిధంగా ప్రిపరేషన్ కూడా గట్టిగా రివిజన్ చేసుకోండి. ఇంకా అందరూ కూడా బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి హాల్ టికెట్స్ అన్నీ కూడా ముందే తీసుకొని దగ్గర పెట్టుకోండి. ప్రూఫ్స్ ఉంటాయి కదా, ఆ ప్రూఫ్స్ కూడా తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఇదండి మొత్తానికి అయితే హాల్ టికెట్స్ రిలీజ్ అయిపోయాయి. ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే కాల్ సెంటర్స్కి తప్పకుండా కాల్ చేయండి.